గన్మెన్ డోర్ తీయంది రాజకీయ నాయకుడు దర్వాజా కూడా తీసుకొని దిగే బద్ధకం ఏర్పడినటువంటి రాజకీయ నాయకుడు. నలుగురు సెక్యూరిటీ ఎంబట రాకపోతే ప్రజల్లోకి రాని ప్రజాప్రతినిధులు. ముందట ఎస్కార్టు, వెనక ఎస్కార్టు, పోలీస్ జీపు లేనిది కనీసము ప్రజల మధ్యన కాదు కదా, కాన్వాయ్ కూడా తీసుకొని రోడ్డు మీద కూడా పరిగెత్తని ప్రజాప్రతినిధులు. ఇవాళ ఏ పని కావాలన్నా, వారికి రక్షణ కావాలన్నా, ప్రజలు గుండె మీద చెయ్యేసుకొని నిద్రపోవాలన్నా, మధ్యరాత్రి మహిళ నడుచుకుంటూ వెళ్ళాలన్నా, ఏ ఇంటికి తాళం వేసి ఏ ఫంక్షన్కు వేరే ఊరికి వెళ్ళాలన్నా నమ్మకం ఒక్కరి మీదనే, అది పోలీసుల మీద. ఆ పోలీసుల మీద ఉన్న నమ్మకంతోనే మనం నిశ్చింతగా ఉంటాం. ఇది నిజం, ఎవరు కాదన్నా ఎవరు అవునన్నా. అటువంటి పోలీసు వ్యవస్థకు కూడా ఇప్పటి వరకు సరెండర్ లీవ్స్ ఇవ్వలేదు. అంటే జీతంలో సగం, మూడు నెలలకు ఒకటి, సంవత్సరానికి మూడు ఇవ్వాల. అంటే ఒకవేళ లక్ష రూపాయలు జీతం ఉన్నటువంటి కానిస్టేబుల్ లేదా యాభై వేలు జీతం ఉన్నటువంటి మినిమం చూసుకుంటే యాభై వేల జీతం ఉన్న ఒక కానిస్టేబుల్కి ఇరవై ఐదు వేలు మూడు నెలలకు ఒకసారి ఇవ్వాలి. సంవత్సరంకు డెబ్బై ఐదు వేల రూపాయలు రావాలి మినిమం యాభై వేల జీతం ఉన్న. అటువంటి లక్ష జీతం ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. అంటే డెబ్బై ఐదు వేల నుంచి లక్ష యాభై వేల వరకు ఓన్లీ సరెండర్ లీవ్స్ రావాలి. D L, travelling allowance.